महाश्रीगुभ्यो नम हरे ओं महाश्री महागणाधिपते नम श्री महासस्मृत नम श्रीगुभ्यो नम हरे ओं मुक्ता विद्रुम हेमणे लतवलच्चाई मुखे स्थिरक्षणे युक्ता विंदु वरदा अभयाम हम पुष्कसाम सुपरम कपालाम गदाम संकम चक्रमधार विंदयुगलाम हस्ते रोहम तीम भजे యోదేమ సవిత అస్మాకం దియోధర్మ దిగోచరా అందరికీ కూడా నమస్కారం మన యొక్క జాతకంలో వాటి గ్రహాలు స్థితి అనుసారం మారడం వల్ల కొన్ని మార్పులు అనేటువంటి సంభవించి అనూహ్యంగా అదృష్టం కలిసి రావడం లేదా ప్రమాదాలు పొంచి ఉండడం ఆర్థికంగా ఇబ్బంది పడ్డం లేకపోతే ఆర్థికమైనటువంటి స్థిరత్వం ఏర్పరచుకోవడం లేదా మనకి తెలియకుండానే మన ప్రమేయం లేకుండానే గొడవల్లో మన పేర్లు వచ్చి సమాజంలో మన గౌరవం తగ్గడం అనేటువంటివన్నీ కూడా ఈ జాతక చక్రంలో తొమ్మిది గ్రహాలు సంచలన ఆధారంగా అవి మారేటువంటి స్థితిగతులను బట్టి మన యొక్క జీవన ప్రమాణం ఆధారపడి ఉంటుంది అయితే ఈ పద్దెనిమిదో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని వచ్చే నెల పద్దెనిమిదో తారీఖు వరకు కూడా అంటే నవంబర్ పద్దెనిమిదవ తారీఖు వరకు కూడా రవి తులారా తులాలగ్నంలో రవి కుజుడు బుధుడితోనూ అదేవిధంగా చంద్రుడితోనూ రవి కుజుడితోనూ రవి మళ్ళా శుక్రుడితోనూ మారి మారి నీచ ముచ్చ అధ త్రికోణ మూల త్రికోణ స్థితానుసారం చూస్తున్నారు దీనివల్ల జరిగేటువంటి పరిణామాలు ఏమిటి దానివల్ల మనం తీసుకోవలసిన జాగ్రత్తలు ఏమిటి ఈ పద్దెనిమిదో తారీఖు నుంచి నవంబర్ పద్దెనిమిది వరకు ఏ దేవతామూర్తిని ఏ మంత్రాన్ని మనం నిత్యము స్మరించుకోవాలి చికాకుల నుంచి ఆర్థిక ఇబ్బందుల నుంచి ఆరోగ్య సమస్యల నుంచి ఏ విధంగా మనం బయటపడాలి అనేటువంటి విషయాన్ని అమ్మవారి అనుగ్రహంతో నాకు ఉన్నటువంటి జ్ఞానంతో మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది అయితే నేను చెప్పేటువంటి ఈ నెల రోజులు ఫలితము కూడా ద్వాదశ రాసుల వారందరికీ కూడా గోచార రీత మాత్రమే మీకు తెలియజేస్తున్నాను ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి అయ్యా గోచార రీఛ మాత్రమే మీకు ఈ యొక్క సంచలనంలో జరిగేటువంటి మార్పులు తెలియజేస్తున్నాను వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని మీరు తెలుసుకోవాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ను సంప్రదించి మీ వ్యక్తిగతమైనటువంటి సమాచారం డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ గురుగారు మా దగ్గర లేవండి ఎప్పుడో రాయడం కుదరలేదు అనుకుంటే కనుక మీ ఫోటో అదేవిధంగా మీకు తెలిసినటువంటి మీ డేట్ కానీ లేదా మీ పేరు పూర్తి పేరు కానీ మాకు సెండ్ చేసినట్టయితే మీ పూర్తి జాతకాన్ని విశ్రీకరించి అద్భుత అవకాశాలు ఎప్పుడు ఉన్నాయి ఏ రంగంలోకి వెళ్తే మనకి కలిసి వస్తుంది స్థిరత్వం ఎప్పుడు ఏర్పరచుకుంటాం వివాహాలు ఎప్పుడవుతాయి ఇంతేనా నా జీవితం నా జీవితంలో మార్పులు జరగవా అద్భుతాలు జరగవా అవి జరిగే ఉంటే ఎప్పుడు జరుగుతాయి అనేటువంటి పూర్తి విషయాన్ని మీకు వివరించ చెప్పడం జరుగుతుంది వృషభ రాశి వారికి ఈ నెల పద్దెనిమిదవ తారీఖు నుంచి నవంబర్ పద్దెనిమిది వరకు కూడా తులాలగ్నం ముందు రవి కుజుడు తోడు అదే విధంగా ఇరవై రెండవ తారీఖున చంద్రుడితోనూ ఇరవై నాలుగో తారీఖున కుజుడు రవి మాత్రం ఉండడం మూడో తారీఖు నుంచి కూడా రవిలో శుక్రుడు ప్రవేశించడం వల్ల జరిగేటువంటి ఫలితాలను మనం ఒక్కొక్కసారి పరిశీలన చేద్దాం వృషభ రాశి వారికి ఈ పద్దెనిమిదో తారీఖు నుంచి మీరు ఏ పనికి అంటే మీరు ఏ గోల్కి అయితే ఎదురు చూస్తున్నారో ఆ గోల్ పూర్తి చేయడం మీరు వీళ్ళే పని చేయగలుగుతున్నారు ఇది వీళ్ళు ఒక వినూత్నమైనటువంటి ఒక దారుడు ఉంది ఒక ఆలోచన ఉంది ఇతను ఏదన్నా చేయగలడు అనేటువంటి నమ్మకం మీరు అందరికీ కూడా కలగజేయడం జరుగుతుంది ఈ రవి కుజుడు బుధుడితో ఉండడం వల్ల మీ ఆలోచన అనేటువంటిది వేగవంతం జరుగుతుంది ఇరవై నాలుగో తారీఖు వరకు కూడా మీ ఆలోచన పాదరసంగా పనిచేయడం మీరు తీసుకునే ప్రతి నిర్ణయం కూడా ఖచ్చితమై ఉండడం మీ నిర్ణయాన్ని ఎవరూ కూడా దూషించలేకుండా ఖచ్చితంగా ఉండేటువంటి వ్యవస్థ అనేటువంటిది జరుగుతూ ఉంటుంది ఇరవై ఎనిమిదో తారీఖున రవి లగ్నంలో ఒక్కడు ఉండడం వల్ల మానసికమైనటువంటి ఒత్తిడికి లోనవడం అనేది ఒక వారం రోజుల పాటు అంటే ఇంతవరకు స్పీడ్గా పరిగెత్తిన మీరు ఒక్కసారిగా ఆగిపోవడం నేను ఎందుకు పరిగెడుతున్నాను అసలు ఏమిటి ఇలా చేస్తే మనకేం కలిసి వస్తుంది అనేటువంటి ఒక ఆలోచన విధానం అనేటువంటిది ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు కూడా ఈ వృషభ రాశి వారు డైనమాలో పడేటువంటి అవకాశం కలుగుతుంది కానీ మీరు మీరే పుంజుకొని మళ్ళీ ఇది కాదు మనం సమాజంలో ఒక గౌరవాన్ని తెచ్చుకోవాలి నేను ఒక గుర్తింపు కావాలని నేను పరిగెడుతున్నాను అనే విషయాన్ని మళ్ళీ మీరు రిలీజ్ అయ్యేది ఎప్పుడంటే మూడో తారీఖున నవంబర్ మూడో తారీఖు నుంచి నేను చేసేది కరెక్టే ఇన్ని రోజులు నేను ఆలోచించిన విధానాన్ని నేను అవలంబిస్తున్నాను సమాజంలో నాకంటూ గౌరవం ఉండాలి అని మూడో తారీఖు నుంచి మీరు రిలీజ్ అవుతుంటారు ఆరోగ్యపరంగా ఈ వృషభ రాశి వారు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ఒకటి ఈ నాలుగు రోజులు చాలా జాగ్రత్తగా ఉండాలి ఎవరో చేసిన తప్పుదానికి మీరు బలవ్వడం ఎవరి దగ్గర ఉన్నటువంటి ఎవరినో గొడవ పడుతున్నప్పుడు మీరు మధ్యలో వెళ్ళి మీరు ఆ యొక్క దెబ్బలు తినడం అనేటువంటిది ఎక్కువ జరుగుతుంది నేను పోని నీలాపనిందులు పడేటువంటి అవకాశం ఈ యొక్క వృషభరాశి వారికి నాలుగు రోజులు ఒక చాలా బ్యాడ్ పీరియడ్ అని చెప్పచ్చు అయితే రాశిలో ఉన్నటువంటి వారికి ఉద్యోగం కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి మాత్రం అద్భుతమైన అవకాశం ఇరవై నాలుగో తారీఖు నుంచి ప్రారంభమయ్యి మూడో తారీఖు వరకు ఉద్యోగంలో స్థిరత్వం ఏర్పరచుకునేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది ఇక వ్యాపారాలు ప్రారంభం చేయాలి నేను ఉద్యోగం చేయకూడదు నాకంటూ ఒక బ్రాండ్ ఒక బిజినెస్ ఉండాలి అనుకున్నటువంటి వారికి మాత్రం ఈ నెలంతా కూడా అంటే వచ్చేటువంటి నవంబర్ పద్దెనిమిది వరకు కూడా అంత ఆశాజనకంగా లేకపోగా కాస్త ఇబ్బందులు పడుతూ మీరు అనుకున్నటువంటి పనులన్నీ ఆటంకాలు జరిగేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది మీరు మూడవ తారీఖు నవంబర్ మూడు తర్వాత కనుక ప్రారంభం చేస్తే కాస్త ఆశాజనకంగా ఊరట లభించడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది ఇక వృషభరాశిలో ఉన్నటువంటి వారు రవి చంద్రుడితోటి ఇరవై రెండవ తారీఖు కలిసి ఉండడం వల్ల విలువైనటువంటి బంగారు ఆభరణం కానీ లేకపోతే మీ విలువైనటువంటి వస్తువులు కానీ దొంగలు పాలయ్యేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తూ ఉంటుంది ఆర్థికంగా అంటే ఇప్పటి వరకు ఆర్థికంగా నలిగిన మీరు ఆర్థికంలో కొంచెం స్థిరత్వం అనేటువంటిది ఇరవై ఎనిమిదో తారీఖున మాత్రం ఏర్పడుతుంది అంటే అప్పులు తీరడం కానీ అప్పులు తీరే మార్గం కనిపించడం కానీ ఆ అప్పుల్లో సగభాగాన్ని తీర్చేయడం అనేటువంటి ఈ వృషభ రాశి వారికి ఇరవై ఎనిమిదో తారీఖు జరుగుతుంది వృషభ రాశి వారు ప్రమాదాల నుంచి బయటపడాలి అన్నా ఆరోగ్య సమస్య తగ్గి మీరు ధనపరంగా నిలబడాలి అన్నా కూడా ప్రతి నిత్యము కూడా ఓం శ్రీం శ్రీమాత్రే నమ అనేటువంటి మంత్రాన్ని నిత్యము స్మరించుకుంటూ ఉండడం అద్భుతమైన ఫలితాలను ఏర్పరుస్తుంది